హాయ్ అండి, పిల్లలకే కానీ డైట్ చేసేవాళ్ళు కానీ ఇలా తినొచ్చు. కొమ్ము శనగలు నైట్ అంతా నానబెట్టుకొని వేసుకోవాలి. ఒక చిన్న ఆలుగడ్డ, కాలీఫ్లవరు, క్యారెట్, కొత్తిమీర, కొద్దిగా ఓట్స్, ఒక రెండు స్పూన్ల వరకు ఓట్స్ నానబెట్టి వేసుకున్నాను. కానీ డైరెక్ట్గా వేసేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను, మిరియాల పొడి వేసుకున్నాను. ఒక్క రెండు విజిల్ వస్తే సరిపోతుంది కుక్కరు. నేను రాళ్ళుప్పు కొద్దిగా, ఒక స్పూన్ నెయ్యి, అట్లానే జీలకర్ర, సోంపు, ఒక కప్పు నిండా వాటరు వేసేసి కొద్దిగా పసుపు వేసుకున్నాను. నెయ్యి ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్ వస్తే సరిపోతుందండి. చిన్నపిల్లలకి పెట్టొచ్చు, సంవత్సరం దాటిన పిల్లలకి ఎవరికైనా పెట్టొచ్చు. అట్లానే డైట్ చేసేవాళ్ళు తినొచ్చు. చాలామంది ఆలు వేసారు కదా, డైట్ చేసేవాళ్ళు ఎలా తినొచ్చు అంటే ఆలు ఎప్పుడైనా తీసుకోవచ్చండి, వారంలో ఒక్కసారైనా తీసుకోవచ్చు. మొత్తానికి డైట్ చేస్తే ఆలుగడ్డ వల్ల లావు అయిపోతామని అందరూ ఒక భ్రమలో ఉంటారే తప్ప ఆలుగడ్డ వల్ల ఎక్కువగా తింటే లావు అవుతారు, కానీ ఓ చిన్న ముక్కకి ఏమీ అయిపోదు. లాస్ట్లో దించుకున్నాక కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకొని పిల్లలైనా పెద్దలైనా తినండి. వెయిట్ లాస్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. పిల్లలకైతే ఆరోగ్యంగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటారు. ట్రై చేయండి.